ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. కృపగల దేవ, ప్రేమ స్వరూపి, పరిశుద్ధాత్ముడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీ మహోన్నతమైనటువంటి ప్రేమను బట్టి దయను బట్టి రాత్రి అచ్యుతాపురం జగనన్న కాలనీలో ఏర్పాటు చేయబడినటువంటి సువార్త సంగీత అయా సభను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మరి ఈ కూడిక ద్వారా, ఈ మీటింగ్ ద్వారా ఈ పరిసర ప్రాంత బిడ్డలందరికీ చక్కనటువంటి సుమధురమైనటువంటి అయా పాటలు వినిపించడానికి, అలాగే చక్కని సువార్తను అందించడానికి ఆ యొక్క కూడికను ఏర్పాటు చేస్తూ జరుగుతుంది ప్రభువా. ఆయా ప్రాంతం నుంచి ఎంతో ప్రయాసపడి ఆయా వాద్యం వాయిస్తున్నటువంటి కళాకారులను, పాటలు పాడేటువంటి గాయకులను మీరు సిద్ధపరిచి ఎంతో చక్కనటువంటి ఇక్కడ ఏర్పాట్లు చేయబడ్డాయి. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి కూడికను బట్టి ఈ ప్రాంత ప్రజలకు ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదము నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పొందులాగున అనేకులు ఆకర్షింపబడి నీ రక్షణ భాగ్యమును పొందుకున్నట్లుగా నీ కృపా సహాయం అడగదాయిచ్చమని అయ్యా ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదని తెలియచేశారు కనుక దయ యొక్క సువార్త పరిచర్యను బట్టి నడిపిస్తున్న నాయకులను బట్టి ప్రార్థిస్తూ ఎందరైతే సహకారులుగా ఉంటూ ఇక్కడ ఎంతో శ్రమపడి పని చేస్తూ ఉన్నారు, ఏ రకమైన సహాయం అందిస్తున్నారు అందరినీ జ్ఞాపకం, ముఖ్యంగా ఇక్కడ పరిచర్య చేస్తున్న స్థానిక సంఘ సేవకుల కొరకు, వారి కుటుంబం కొరకు, వారి సంఘముల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కూడిక వల్ల ప్రత్యేకమైన దేవుని ప్రాంత ప్రజలకు వచ్చులాగన అనేక అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు జరుగులాగున సహాయము చేయండి ప్రభు. ఇటువంటి అంతరాయం ఆటంకం లేకుండా ఉన్నట్లుగా సౌండ్ సిస్టంలో, అలాగే దేవా ఇక్కడ వాద్యము వాద్యాలు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పాటలు పాడేవారిలో కూడా నీ స్వరమిచ్చి ప్రతి పాట వినిసంపుగా అనేక హృదయాలను కదిలించేదిగా ఉండునట్లుగా సహాయం చేయమని దుష్టుడు వారి పన్నాగలను యేసునామములో లయపరచండి. చీకటి శక్తులు, అంధకార శక్తులు, సాతాని క్రియలన్నీ లయపరచి ఈ ప్రారంభం నుంచి ముగించే వరకు మీరే అధ్యక్షులుగా ఉండి ఈ కార్యక్రమం అంతటిని నామ మహిమార్థమే జరిగించుకొని ఇంకా బిడ్డలు, సోదరులు, సహోదరులు ఇక మార్గ మధ్యలో ఉన్నారు, రాబోతున్నారు, వారిని కూడా టీం సభ్యులందరినీ కూడా సకాలములో సమయానికి తోడుకుని తీసుకొచ్చి మేమందరము కలిసి అయ్యా నీ పరిచర్యను ముందుకు కొనసాగించడానికి కృప దయచేయమని, మహిమ ఘనత ప్రభ నాకంటే ముందు చేసినటువంటి సేవకులు బట్టి వారు చేసిన ప్రార్థనలు బట్టి మీరు విన్నారు ప్రభు. ఈ ప్రార్థన కూడా మీరు ఆలకించి అంగీకరించి జవాబు దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.